టెట్ ప్రాక్టీస్ ప్రీవియస్ ఇయర్ మొదటి ప్రశ్న. దరిద్రుడి గుండెల్లో నుంచి పుట్టిన ఆశల్లా ఆ చెట్టు బోధి నుండి పుట్టిన కొమ్మలు, ఈ వాక్యంలోని అలంకారం ఏమిటి? ఉపమాలంకారం. తర్వాయి ప్రశ్న. వాగాడంబరంతో పనులు జరగవనే విషయాన్ని గురించి చెప్పేటప్పుడు ఎక్కువగా ఉపయోగించే జాతీయం? మంత్రాలకు చింతకాయలు రాలవు. ఇన్ని జాతీయాన్ని ఉపయోగిస్తారు. వాగడంబరముతో పనులు జరగవనే విషయాన్ని గురించి చెప్పేటప్పుడు ఎక్కువగా ఉపయోగించే జాతీయం ఏదంటే మంత్రాలకు చింతకాయలు రాలవు. తర్వాత ప్రశ్న. కవి బ్రహ్మ ఉభయ కవిమిత్రుడనే బిరుదులు కలవారు క్రింది వానిలో. కవి బ్రహ్మ ఉభయ కవిమిత్రుడనే బిరుదులు కలవారు ఎవరు? తిక్కనకి కలవు కవి బ్రహ్మ ఉభయ కవిమిత్రుడనే బిరుదులు. తర్వాత ప్రశ్న. పాడుకోవడానికి అనువుగా లయాత్మకంగా మాత్రా ఛందస్సు ప్రధానంగా సాగే ప్రక్రియ క్రింది వానిలో. గేయ కవిత. పాడుకోవడానికి అనువుగా లయాత్మకంగా మాత్రా ఛందస్సు ప్రధానంగా సాగే ప్రక్రియ ఏదంటే గేయ కవిత. తర్వాత ప్రశ్న. లీలావతి కలం పేరుగా కలిగిన రచయిత ఎవరు క్రింది వానిలో? కనుపర్తి వరలక్ష్మమ్మ. తర్వాత ప్రశ్న. తే అయితే తే ఇతే అయితే అనేవి ప్రత్యయాలుగా చేరే క్రియ క్రింది వానిలో. చేదార్థక. తర్వాయి ప్రశ్న. యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జనించబోయే భావి వేదముల జీవనాదముల జగత్తుకంతా చౌలిస్తానోయో అని అన్న కవి ఎవరు క్రింది వానిలో? శ్రీశ్రీ గారు, శ్రీరంగం శ్రీనివాసరావు గారు. తర్వాత ప్రశ్న. కరము అను పదానికి నానార్థాలేమిటి? కరము పదానికి గల నానార్థాలు చేయి, తొండము. కరము పదానికి నానార్థాలు ఏంటంటే చేయి, తొండము. తర్వాత ప్రశ్న. పదే పదే చెప్పి విసిగించు అనే అర్థం వచ్చే జాతీయం క్రింది వానిలో. చెవినిల్లు కట్టుకుని పోరు. తర్వాత ప్రశ్న. ఈ క్రింది వాటిలో సరైన విద్యార్థక వాక్యం. చేతులు కడుక్కుంటావా? చేతులు కడుక్కో. దయచేసి చేతులు కడుక్కోండి. చేతులు కడుక్కున్నారా?
చేతులు కడుక్కో. ఇది సరైన విద్యార్థక వాక్యం. తర్వాత ప్రశ్న, శార్దూలం పద్యపాదానికి గణాలు క్రింది వానిలో. శార్దూలం మస జస తదగ. శార్దూలం యొక్క పద్యపాదానికి గణాలు మస జస తదగ. తర్వాత ప్రశ్న, వనంలో కపి ఒక చెట్టు నుంచి మరొక చెట్టుపైకి దుమికింది. ఈ వాక్యంలో కపి అనే పదానికి పర్యాయ పదాలు ఏమిటి? మర్కటం, వానరం. కపి అనే పదానికి పర్యాయ పదాలు ఏంటంటే మర్కటం, వానరం. తర్వాత ప్రశ్న, శిశువు తన సౌందర్య దృష్టిని, అభిప్రాయాన్ని, ఆనందభూతిని వ్యక్తం చేయడానికి ఉపయోగపడే సహజ మాధ్యమం మాతృభాష అని అన్నది ఎవరు క్రింది వానిలో? మహాత్మా గాంధీ గారు. తర్వాత ప్రశ్న, శ్రవణ, భాషణ, లేఖనాలను అభివృద్ధి పరచగల శక్తి గలది క్రింది వానిలో. పఠనం. శ్రవణ, భాషణ, లేఖనాలను అభివృద్ధి పరచగల శక్తి గలది అంటే పఠనం. తర్వాత ప్రశ్న, సెకండరీ స్థాయి విద్యార్థుల కోసం రూపొందించే పాఠ్యపుస్తకాలలో వివిధ సాహిత్య ప్రక్రియలను పరిచయం చేయుటకు ఉపకరించే భాషా రూపం. ఆధునిక ప్రామాణిక భాష. తర్వాత ప్రశ్న, పరిమితులకు లోబడిన స్వేచ్ఛనిచ్చి పిల్లలకు అవసరమైన వస్తువులను, అనుభవాలను సమకూర్చుకోగల వాతావరణాన్ని సృజించగల ఆధునిక బోధనా వ్యూహం క్రింది వానిలో. మాంటెస్సోరీ పద్ధతి. తర్వాత ప్రశ్న, మౌఖిక బోధనను వదిలి విద్యార్థుల జ్ఞానేంద్రియాలు, గ్రహణ శక్తుల ఆధారంగా బోధన అభ్యాసన కృత్యాలు నిర్వహించాలని ప్రచారం చేసిన విద్యావేత్త ఎవరు క్రింది వానిలో? రూసో విద్యావేత్త. తర్వాత ప్రశ్న, ఉపాధ్యాయుడు బోధనకు ముందు నిర్దేశించుకున్న లక్ష్యాలు ఏ మేరకు నెరవేరాయో సరిచూసుకునేందుకు ఉపయోగపడే ఒక శాస్త్రీయ విధానం క్రింది వానిలో. మూల్యాంకనం.
గద్య పద్యం చూడండి ఒకసారి. శంకరుల శిష్యుడైన సననందుడు బ్రహ్మసూత్రాలకు భాష్యం రాశాడు. దాని రాతప్రతి దగ్ధం అయిపోతే దాన్ని ఒకసారి చూసిన శంకరులు దాంట్లో ఉన్న ప్రతి మాట తిరిగి శిష్యునికి అప్పచెప్పాడు. పంచపాదిక అన్న పేరు ప్రసిద్ధమైన ఈ గ్రంథాన్ని ఈనాటికి పండితులు అధ్యయనం చేస్తూ ఉంటారు. పంచపాదికలో శంకరుల వారు ఇలా రాశారు: సద్గురువును పోల్చదగింది ఈ మూడు లోకాల్లోనూ మరొకటి లేదు. పరుషవేది అనేది నిజంగా ఉందనే అనుకున్నప్పటికీ అది ఇనుమును బంగారంగా మార్చగలదే గాని మరో పరుష వేదికగా మార్చలేదు. తరువాత కాలంలో సుననందుడు పద్మపాదుడయ్యాడు. బ్రహ్మసూత్ర భాష్యానికే మరొక పేరేమిటి? పంచపాదిక పై పారాగ్రాఫ్ ప్రకారం. తర్వాత ప్రశ్న, మూడు లోకాలు అను మాటలోని సమాసం ఏమిటి? మూడు లోకాలు సంఖ్యను తెలియజేస్తుంది కాబట్టి ద్విగు సమాసం. తర్వాత ప్రశ్న, జగన్నాథుడు వాజ్మయము అను పదాలలోని సంధి ఏమిటి? అనునాసిక సంధి. అనునాసిక సంధి. ఇవి తెలుగుకు సంబంధించిన ప్రీవియస్ ఇయర్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రీవియస్ ఇయర్ ప్రశ్నాశైలిని పరిశీలించడం ద్వారా ఎగ్జామ్లో ఏ విధంగా క్వశ్చన్ అడుగుతున్నాడో మనకు అర్థమవుతుంది కాబట్టి. సరే, thank you.